गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం బీటీఆర్ కాలనీ 1వ లైన్ ఆటో స్టాండ్ దగ్గర ఉన్నాము. ఆటో యూనియన్ సోదరులందరూ కూడా సరే కలిసి కట్టుగా అయితే విఘ్నేశ్వరుని ఉత్సవాలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు అనేది మనకు తెలిసింది. ఇక్కడైతే మనం చూడొచ్చు, చూడండి, ఆటో సోదరులు అంటే రోజు కూడా సరే కష్టపడి బతికి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని వాళ్ళు తెలియజేసుకున్నటువంటి ఆటో యూనియన్ సోదరులందరూ కూడా కలిసి ఈరోజు ఓ విఘ్నేశ్వరుని ప్రతిభను పెట్టి పూజ చేయడం అనేది కూడా జరిగింది. ఇదే ప్రకారం అయితే ఇక్కడైతే ఈ ఆటో యూనియన్ సోదరులందరూ కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. ఆపండి మేడం. అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మన ఆటో యూనియన్ సోదరులందరూ కూడా మనతో ఉన్నారు. ఆయన పేరు బాబా అంట. ఇక్కడైతే బాబా అనేసి మన ఆటో యూనియన్ లీడర్ అంట ఆయన. ఆయన పేరు ఏమంటే ఆయన పేరు, మీ పేరు ఏం పేరు బ్రదర్?
నా పేరు పురుషోత్తం అలియాస్ బాబా.
పురుషోత్తం బాబా. ఈ రోజు అయితే ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు.
అలియాస్ బాబా.
ఇది ఎన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారని?
మేము గత 10 ఏళ్ళుగా ఇదే విధంగా యూనిటీతో కమిటీ మెంబర్లు అందరూ కలిసి యూనియన్ అంతా ఏకమయ్యి వినాయక చవితి చేసుకుంటూ ఉంటాము.
10, 15.
అదే ప్రకారం అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా సరే ప్రతి ఒక్కరు కూడా యూనిటీగా ఉండాలని మీరు చెప్తున్నారు,
అవును, ఏ సమస్య వచ్చినా కానీ మా యూనియన్ అందరూ కలిసి యూనిటీగా ఉంటారు.
అంతే కదా? అదే ప్రకారం ఇక్కడ మీ యూనియన్లో ఎవరికి జరిగినా కూడా ఏ ఇబ్బంది